హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel house wife home world. ఈరోజు నేను తలకాయ కర్రీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దలసరిగా ఉన్న ఒక బగోని తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న thalakaya kura ఉంటుంది కదా, దాన్ని వేసేసుకోండి. ఇప్పుడు అందులోకి కావాల్సినవి ఆనియన్ ఒక పెద్ద సైజు, బగారా ఆకు, సాజీరా, లవంగాలు, ఇలాచీలు, మిరియాలు, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవర్, ఇవన్నీ ఒకేసారి వేసేసేయండి. బ్యాచిలర్స్ అయితే చాలా కష్టపడతా ఉంటారు. ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా చక్కగా ఉంటుంది. అచ్చం మన అమ్మ చేసిన విధంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు ఒకసారి అయితే. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు పచ్చిమిర్చి వేసేసుకోండి, కొద్దిగా పుదీనా కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడితే చాలా బాగుంటుంది ఈ తలకాయ కూరలోకి. నేను ఇప్పుడే దంచి పెట్టుకున్నాను, అదే వేస్తున్నాను. ఇంకా వెల్లిపాయలు కూడా దంచి పెట్టుకున్నవి కొద్దిగా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. చూడగానే అబ్బా అనిపించేలా ఉండాలి కూర. అదేనండి, మన పసుపు వేస్తేనే కదా కూరకి వన్నె వచ్చేది. పసుపు వేసుకోండి తగినంత, మరీ ఎక్కువ వేసేయకండి పసుపు, కూర చేదొస్తుంది. తగ్గట్టుగా వేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ తగినంత, మీ టేస్ట్కు తగ్గంత సాల్ట్ వేసేసుకోండి. అన్నేసి చూడు, నన్ను వేసి చూడు, చాలా బాగుంటుంది ఉప్పేస్తే. ఇంకా కారం, తెలంగాణలో మండి కారం గట్టిగానే తింటాం. అసలు కారం లేనిది మాకు ముద్ద దిగదు. అదే ముక్క లేనిది ముద్ద దిగదు అంటారు కదా, మాకు కారం లేనిది ముద్ద దిగదు. ఇంకా మా ఇంట్లో మేము కారం అయితే చక్కగా తింటాం, అందుకోసమనే నేనైతే కారం వేస్తున్నాను ఎక్కువగానే. మీరు ఎంత తింటే అంత వేసేసుకోండి, కారం చూసి వేసుకోండి. ఇప్పుడు ఇక ధనియా పౌడర్ వేసేసుకోండి. అదేనండి పచ్చి కొత్తిమీరల పొడి, మన తెలంగాణ స్టైల్లో చెప్పాలంటే. అది వేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా, ఆల్రెడీ మనం కారం ఎక్కువగానే వేసుకున్నాం కాబట్టి గరం మసాలా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర ఏది ఉంటే అది వేసేసుకోండి, లేదని ఫీల్ అవ్వకండి, ఉన్నదాంతోనే సరిపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆహా, ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి, బాగా కలపండి. ముక్కకి కారం, పసుపు, మసాలాలు అన్నీ చక్కగా పట్టుకోవాలి. మంచిగా ఒకసారి అంతా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఖచ్చితంగా కలిపిన తర్వాత వెంటనే పొయ్యి పైన పెట్టేయకండి. అయ్యయ్యో, ఈమె అసలు కూరలో ఆయిలే వేయలేదేంటి అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, అంతా కలిపిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోండి. ఉంది కదా అని ఎక్క తక్కువ పోయకండి, కొద్దిగానే వేయండి. నేను ఇట్లా చూపిస్తున్నా కదా, ఈమె ఎంత వస్తుంది ఏంటి అని అనుకునేరు. ఓన్లీ ఫోర్ టేబుల్ స్పూన్స్ అవుతుంది అది అంతే. అంటే మనం ఆయిల్ పోసే స్పూన్ ఉంటుంది కదా, దాంతో కొలుచుకుంటే ఫోర్ టేబుల్ స్పూన్సే అవుతుంది అంతే. మళ్ళీ ఆయిల్ పోసిన తర్వాత యథావిధిగా అంతా ఒకసారి కలిపి ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా కూరను పక్క పక్కన పెట్టేసుకోండి. వెంటనే పొయ్యి పైన మాత్రం పెట్టకండి అస్సలు, ఓకేనా? ఇక నెక్స్ట్ మనం కలిపినాం కదా, చేతికంత కారం, పసుపు, ఉప్పు అంటుకుంటుంది కదా, దాన్ని కాస్త కొద్దిగా వాటర్తోని అలా స్ప్రింకిల్ చేయండి. ఎందుకంటే కొద్దిగా అడుగు పట్టకుండా కూడా ఉంటుంది. మనం లేటుగా మూత తెరిచి చూస్తే అడుగు పట్టినట్టు అవుతుంది. అలా పట్టకూడదంటే చేతిని అందులోనే కొంచెం తడుపు తడుపుకున్నట్టయితే కూర కూడా చాలా బాగుంటుంది. మన చేతికంటిన పసుపు, ఉప్పు, కారం అన్నీ ఆ కర్రీలోనే పడిపోతాయి. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసేసుకోండి. మనకు అదే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయి ఉంటుంది ఆల్రెడీ ఆయిల్లో. ఇప్పుడు మీకు తగినంత వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇప్పుడు ఇక తుక తుక ఉడకనివ్వండి. అది అలా ఉడికిపోతూ ఉంటే ఆ స్మెల్కి మన వీధి వీధంతా వాసన వస్తుంది. మనం వేసినాం కదా మసాలాలు, ఆ మసాలాల ఘాటు వాసన అనేది మన ఆడకట్టు మొత్తం గుమగుమలాడిపోతుంది. అంత బాగుంటుంది తలకాయ కర్రీ అంటే. నాకు చాలా ఇష్టం thalakaya kura అంటే. మీకు ఇష్టమా? కమెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడు కలిపిన తర్వాత మూత పెట్టుకొని మంచిగా కొద్దిసేపు ఉడకనివ్వండి. చెప్పిన కదా తుకతుక ఉడకాలని. నేను ఇది వెలుతురు ఉన్నప్పుడు పెట్టిన, నాకు కూర అయ్యేసరికి చీకటి అయిపోయింది. చూస్తే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుందబ్బా వీడియోలో, చీకటి అయిపోయింది. ఇక చీకట్లో సరిగ్గా కనిపించట్లేదని చెప్పేసి ఇక పొయ్యి పై నుండి అయితే దించుకున్నా. మన తెలంగాణలో కదా ఖచ్చితంగా కట్టెల పొయ్యి ఉంటే ఉంటుంది ఇంటింటికి. ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద వండండి తలకాయ కూర, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నా, అబ్బా చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇంట్లో వాళ్ళు తిని చూడకముందే మనమే టేస్ట్ చేస్తే పోలే, ఎందుకంటే ఉప్పు లేకపోతే ఉప్పు వేసుకొని చక్కగా అక్కడ పెడితే వాళ్ళే వేసుకొని ఆహా చాలా బాగున్నావు అని చెప్పి తింటారు. కర్రీ మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దింపిన తర్వాత లాస్ట్కి ఖచ్చితంగా కొత్తిమీర ఇంకా పుదీనా, పుదీనా అయితే ఖచ్చితంగా కొత్తిమీర ఉన్నా లేకున్నా పుదీనా అయితే దింపిన తర్వాతనే వేసుకోండి. వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క వన్ మినిట్ రెస్ట్ ఇవ్వండి అంతే. ఇంతసేపు ఆగిరు, వన్ మినిట్ ఆగరా? పుదీనా వేసిన తర్వాత కలపకండి, వేసి మూత పెట్టి వన్ మినిట్ ఆగిన తర్వాత కలిపి అప్పుడు అన్నం వేసుకొని లేకపోతే చపాతీ వేసుకొని ఆ కర్రీ వేసుకొని తినండి, ఎంత బాగుంటుంది. ఆహా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు అబ్బా, ఒక లైక్ చేయొచ్చు కదా. అదేవిధంగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.